Hello friends, hi, good morning, welcome to Temple Kitchens. అందరికీ happy Teachers Day.
Hi friends, my name is Rishikesh. I am studying fourth class. గురువా గురువా, లోకానికి తెలుసా నీ విలువా? గురువా గురువా, నీ త్యాగానికి సరిహద్దులు కలవా? అటు ఇటు అన్నింటా నువ్వే జగమంతా. బరువులు మోస్తావు ఇంటా బయట, అలసట ఉందంటూ అననే అనవంట. భవిష్యత్తు రాస్తావు పిల్లల బ్రతుకంతా.
సా గమ ప మాగ సా గమ ప మాగ సా గమ ప మాగ గమ ప మాగ గమని పామ సా గమ ప మాగ సా గమ ప మాగ సా గమ ప మాగ గమ ప మాగ గమని పామ సా.
గురువా గురువా, లోకానికి తెలుసా నీ విలువా? గురువా గురువా, నీ త్యాగానికి సరిహద్దులు కలవా? నీ బోధల స్వరమే శృతి చేయకపోతే ఈ భూమికి తెల్లవారదుగా. నీ కరముల కలమే కదలాడకపోతే అభ్యాసము కొనసాగదుగా. ప్రతి మలుపులోను ప్రేమగా అల్లుకున్న బంధమా, అంతులేని నీ శ్రమ అంచనాల కందుమా, ఆలయాల కోరని ఆదిశక్తి రూపమా, నీవు లేని జగతిలో శాస్త్రమే దొరుకునా? నీ మగు సాధనలో, ప్రియమగు బోధనలో ప్రతి ఒక్క విద్యార్థి నీ వాడేగా. అందరి పెదవులలో ఏ చిరునవ్వున్నా ఆ సిరి మెరుపులకు మూలం నువ్వేగా.
సా గమ ప మాగ సా గమ ప మాగ సా గమ ప మాగ గమ ప మాగ గమని పామ సా గమ ప మాగ సా గమ ప మాగ సా గమ ప మాగ గమ ప మాగ గమని పామ సా.
గురువా గురువా, లోకానికి తెలుసా నీ విలువా? గురువా గురువా, నీ త్యాగానికి సరిహద్దులు కలవా? Thank you.